ఇటువంటి ఎన్నికల్లో ఎవరైతే ధనంతో మేము గెలుస్తామన్నటువంటి ధీమతోటి ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ మీకు ఖచ్చితంగా మీ ఓటు ద్వారా బుద్ధి చెప్పాలని చెప్పి ప్రజలను కోరుకుంటా ఉన్నాను. అంతేకాకుండా ఈ మంథని నియోజకవర్గంలో గతంలో నేను 2018లో ఇక్కడ స్థానిక శాసనసభ్యునిగా కూడా స్వతంత్ర అభ్యర్థిగా కూడా పోటీ చేయడం జరిగింది. నాకు విద్యార్థి సమస్యలపైన అనేక పోరాటాలు నిర్వహించాను. అంతేకాకుండా ఇక్కడ ప్రజా సమస్యలపైన సిపిఐ పార్టీలో అనేక ఉద్యమాలు చేసినటువంటి చరిత్ర ఉన్నది. విద్యార్థి నాయకునిగా అనేక విద్యార్థి పోరాటాలు కూడా నేను చేశాను. ఇప్పుడున్నటువంటి రాజకీయ నాయకులను ఒక్కసారి మీరు ఒక్కసారి పరిశీలన చేసుకోండి. వీరెవ్వరు కూడా దళితుల ఉద్ధరణ కోసం ఎవ్వరు కూడా నిజంగా వాళ్ళు కనీసం పోరాటం చేసినటువంటి దాఖలాలు లేవు. ఎవరు కూడా తెలియనటువంటి వ్యక్తులు వాళ్ళందరూ. బీజేపీ, బీఆర్ఎస్, అదేవిధంగా కాంగ్రెస్ సంబంధించినటువంటి వ్యక్తులు కూడా ఎవ్వరు కూడా దళితుల సమస్యల పట్ల ఒక్కరోజు కూడా వాళ్ళు ఉద్యమాలు చేసినటువంటి దాఖలాలు లేవు. వాళ్ళ దళితులను ఉద్ధరించినటువంటి దాఖలాలు కూడా లేవు. కాబట్టి ఇటువంటి వ్యక్తులకు మీరు ఖచ్చితంగా మీ ఓటు ద్వారా బుద్ధి చెప్పాలని చెప్పేసి మరొకసారి మిమ్మల్ని అందరి వేడుకుంటూ ఈ ఒక్కసారి స్వతంత్ర అభ్యర్థిగా నన్ను ఆదరించాలని చెప్పేసి ప్రజలందరినీ నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.